ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి పృథ్వీరాజ్ అనేటటువంటి వ్యక్తి. ఈయన వాస్తవంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళ పోరాటంలో ఎక్కడ మొక్కుకోకుండా బీజేపీ సైడ్ అయితే ఎప్పుడు పోలే కదా. ప్రధానమంత్రి ఎవరుంటే వాళ్ళ దగ్గర పోతారా లేకపోతే ఎవరి దగ్గర పోతారా? ఇప్పటికంటే అమ్ముడు పోయిన అమ్ముడు, అరే అమ్ముడు పోయేటోడు నిన్న వేదిక మీద చెప్పినా మళ్ళా ఇప్పుడు చెప్తున్నా, ఆయన అనుకుంటే ఏదంటే ఆ పదవి ఇవాళ కాళ్ళ కాడికి వచ్చి కూర్చుంటది. మందకృష్ణ కాళ్ళ కాడికి వచ్చుకుంటే నేను ముఖస్థుతిగా చెప్తలేను. నిన్న ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి చెప్పిండు, నేను ఏని నేను నా నా మూలాలు ఎంఆర్పిఎస్, ఇది లేకుండా మందకృష్ణ లేకుండా ఇటు దాకా రాలేదని. ముప్పై సంవత్సరాల నుంచి గదే జరుగుతుంది. ఒక్క మనిషి కావాలనుకుంటే కాలేడా? సమాజానికి లైవ్ లో చూస్తున్న వాళ్ళందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ కులాలందరూ ఇప్పుడు సపోర్ట్ చేస్తారు కదా. సమాజం మొత్తం కదలాల్సిన అవసరం ఉన్నది. దుర్మార్గులను ఎక్కడున్నారో వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళను, ఆ సమాజంలో కూడా మంచోళ్ళు ఉన్నారు, నేను వాళ్ళని వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలే, నేను నేను మెన్షన్ చేస్తాను, నేను వేటి గురించి మాట్లాడచ్చు. కానీ మీ భాష జాగ్రత్త, సమాజంలో మీరు వెలివేయబడుతున్నారని మళ్ళొక్కసారి హెచ్చరిస్తూ.
అయితే ముప్పై సంవత్సరాల నుంచి వీరోచిత పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ ప్రధానమంత్రి ఎవరుంటారో వారి దగ్గరికి పోతారు, బీజేపీ పార్టీ అని లేదు. ఆ తర్వాత ఆయన కానీ ఆశించినట్లయితే ఏ పదవి కావాల్సింటే ఆ పదవి ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చింది అని మాట్లాడతాడు. దీనికి మేమేమంటామంటే, నువ్వు ఏ పదవి కావాలన్నా, తెలంగాణ ముఖ్యమంత్రి కావాలన్నా, కేంద్ర మంత్రి కావాలన్నా, ఏ పదవి కావాలన్నా తీసుకొచ్చుకో, మాకు అభ్యంతరం లేదు. అంతేగాని పృథ్వీ అంటే ఇతను నీ పాటికి నువ్వు సీనియర్ జర్నలిస్ట్ని లేదా మేధావిని లేదా కవిని అని చెప్పుకుంటే కుదరదు ఇక్కడ. ఎట్లంటే ప్రజలు మనల్ని మెప్పించి వాళ్ళు గౌరవించాలి. నువ్వు మేధావి, సీనియర్ జర్నలిస్ట్వి, నువ్వు ప్రొఫెసర్వి అని ప్రజలు మనల్ని గుర్తించాలి. నీ పాటికి నువ్వు చెప్పుకుంటే కుహూన మేధావి అయిపోతావు. అయితే మళ్ళీ ఇక్కడ ఏమంటాడంటే, ఈ ఎస్సీ వర్గీకరణ మీద ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వీళ్ళు దుర్మార్గులు, వీరిని సమాజం వెలివేయబడుతుంది అని మాట్లాడతాడు. ప్రజలందరూ ఇక్కడ, ఈ దేశ ప్రజలందరూ, ఈ దేశంలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గం చెందినటువంటి వారు అందరినీ అవమానించపరిచే విధంగా, అగౌరవపరిచే విధంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా వీడు ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి అనండి. అంటే వెలివేయబడుతుంటారు. రాజ్యాంగంలో, ప్రజాస్వామ్య దేశంలో ఈ రాజ్యాంగం ప్రకారం అనరానటువంటి మాటను అంటే బహిష్కరిస్తాడా? కాబట్టి వీడి మీద వీడు వాస్తవంగా మాల మధ్యగా మధ్యలో ఉన్నటువంటి ఈ పోరులో, ఈ తగాదాలో, ఈ యొక్క రగడలో ఎవరు తలదూర్చరు. వాస్తవంగా వీడికేం పని? ఈ తొమ్మిది పది నెలల మించి నిత్యం ఈ మందకృష్ణ ఇచ్చేటటువంటి డబ్బులు ఆశపడి రోజు వచ్చి ఆయన పక్కన కూర్చొని మీడియా సమావేశాల్లో మాలలను అనేక రకాలుగా దుర్భాషలాడుతూ దూషిస్తూ మరి కయ్యానికి కాలు దువ్వే విధంగా వీడు మాట్లాడతాడు ఈ పృథ్వీగాడు. పృథ్వీగా ఖబర్దార్ అంటే ఇక్కడ ఏం చేయాలంటే బహిష్కరిస్తున్నారు అనే మాటకి ప్రభుత్వం, పోలీస్ అధికారులు సుమోటోగా కేసు బనాయించాలి వీడి మీద, అట్రాసిటీ కేసు. కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారందరూ ఈ పృథ్వీగాడి మాటలను ఖండించి వీటి మీద మరి నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేయాలని, అంతేకాని అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ కేసును బనాయించే విధంగా చేయాలని సభ్య సమాజం ఒక్కసారి ఆలోచించాలా. నువ్వు నీ పాటికి నువ్వు ధర్నాలు, ఉద్యమాలు, న్యాయ పోరాటాలు చేసుకుంటే వాళ్ళ పాటికి వాళ్ళు న్యాయ పోరాటాలు చేసుకుంటారు. అంతేగాని ఒకరి మీద ఒకరు అసభ్యకరంగా మరి అవమానించే విధంగా, అంటరాని వివక్షకు గురి అయ్యే విధంగా వీడు మాట్లాడేటటువంటి మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం. పృథ్వీగా ఖబర్దార్, నువ్వు ఇంకొకసారి ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడితే నీ నాలుక కోస్తామని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.